దయచేసి పెద్దలు ఇద్దరు ఎవరైనా పాల్గొనొచ్చే కార్యక్రమంలో మంచి అవకాశం ఇప్పుడు మన ముఖ్య అతిథిగా ఇచ్చే డైరీ ఆవిష్కరణ కార్యక్రమం హ్యూమన్ రైట్స్ పబ్లిక్ ప్రొడక్షన్ సర్వీస్ డైరీ ఆవిష్కరణ మన స్థానిక సర్కిల్ ఇన్స్పెక్టర్ నరసింహ సాగుచే గావించబడుతుంది ప్రతి ఒక్కరు వీక్షించండి

అలాగే మన రాజేష్ గుప్తా గారు ఎస్ఐ గారిని కూడా సన్మానం చేయాల్సిందిగా మన స్థానిక సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి సన్మానం అలాగే చిన్న జ్ఞాపిక ప్రొటెక్షన్ సర్వీస్ ధన్యవాదాలు సార్ మీ యొక్క అమూల్యమైన సమయాన్ని వీక్షించి మా సదా మీకు ఉన్నబడి ఉంటామని తెలియజేస్తే స్టేజ్ కొంచెం ఖాళీ అయితే చాలా బాగుంటుంది ఎందుకంటే పిల్లలు కూడా రావడానికి ఇబ్బంది కాబట్టి ఏకదంతాయ మహాగణపతి డాన్స్ వేసిన చేసిన బాల్య కావాలి స్టేజ్ వద్ద ఇప్పుడు ప్రియాంక గారు ఒక పొడుపుగా అడుగుతారు అభివృద్ధి అంటున్నారు ప్లీజ్ అందరూ సహకరించండి ఎందుకంటే Daí, tiazito, vamos lá,

కొంచెం వెనకాల వాళ్ళు కూడా కొంచెం మన ఫాస్ట్గా దిగండి ప్రోగ్రామ్స్ కూడా దిగాండి ఇంకా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం ఫాస్ట్గా చేయాలి ప్లీజ్

ఇప్పుడు మన ముఖ్య రమా సత్యనారాయణ సార్ కూడా ఒక నిమిషం దయచేసి ఇంకా కార్యక్రమాలు అద్భుతమైన కార్యక్రమాలు ఉన్నాయి వాళ్ళు కొంచెం సీఏ గారికి కూడా అసలు ముఖ్యమైన 12 ఎంట మొబైల్ నెంబర్ తెలిసింది కాబట్టి ఓకే సర్ ఆ ముచ్చల ఓకే జోన్ సర్ ఓకే